అపోస్తలుడైన పౌలు వారికి దేవుని అందించినాడు. కొరింథీయులు అని పత్రిక అని చదువుతాం కదా, ఆ కొరింథీయులు వారి చరిత్ర ఏంటి? ఒక పామును కొరింథీయుడు కరిస్తే నాగుపాముని, ఆ నాగుపాము చచ్చిపోతుంది అని సామెత. అంటే నాగుపాములో కంటే కొరింథీయుల్లో ఎక్కువ విషం. దేవుడు హుషారి అంటారు కదా, ముంచే తెలివి దోసుకునే తీరు. అయితే వారికి దేవుని అందిస్తారు ఎంత మారినారంటే, అపోస్తలుడైన పౌలు చచ్చిపోయినాక క్రీస్తు సంఘానికి హింస వచ్చింది నీరో చక్రవర్తి కాలంలో. అపోస్తలుడైన పౌలును కూడా తలగొట్టి చంపినారు కదా. హింస వస్తే టర్కీ దగ్గర కప్పదోసియా అనే ఒక ప్రాంతం, అగ్నిపర్వతాలు బద్దలై ఆ లావా భూమి కిందనే ప్రవహించి కొండలు ఏర్పడ్డాయి. రాయి అది మామూలు రాయి కంటే కొంచెం మెత్తగా ఉంటుందట అంతే. అయితే ఈ క్రైస్తవులు పోయి ఆ కొండల్లో ఇండ్లు తొలుచుకున్నారు. వేరే జాతి వాళ్ళు ఇదివరకు కూడా పోయి ఉన్నారు. అయితే హింసలో ఉన్న క్రైస్తవులు పోయి భూమి నుంచి కిందికి 8 అంతస్తుల కిందికి చెక్కుకున్నారు ఇండ్లు. అయితే గాలి రావడానికి పై వరకు చెక్కుకున్నారు, అటు ఇటు మెట్లు పెట్టినారు. శత్రువులు ఎవరైనా వస్తే ఒక్కడు చూసి అందరికి చెప్తాడు. అందరికీ ఎట్లా తెలుస్తుంది? ఆ పై వరకు ఉన్న రంధ్రం ఒక్కొక్క ఫ్లోర్లో నుంచి 8 అంతస్తుల కిందికి కూడా ఉంది. ఇట్లా వార్నింగ్ ఇవ్వడానికి ఏర్పాటు. నీళ్లు కూడా కొండలు తొలిచి తెచ్చుకున్నారు. ఇంతెందుకు పశువులు పెంచుకున్నారట వాళ్ళు, పశువులు పక్షులు ఏర్పాట్లు చేసుకున్నారు. ఉండడానికి ఒక గది, చేతి పనులు చేసుకొని పోయి దూరం పోయి అమ్ముకొని వచ్చినారు. బ్రతకాలి కదా. అయితే వారు రావడానికి పోవడానికి దారి ఒక పెద్ద రాయి అడ్డు ఉంటుందట. అది జరిపితే ప్రవేశం వాళ్ళకే తెలుస్తుంది. 4 కిలోమీటర్ల దూరంలో 20,000 మంది ఉండినారట భూమి కింద. ఎలకల్లాగా పందికొక్కుల్లాగా భూమి గర్భంలో పోయి దాచుకున్నారు. కానీ దేవుని విడిచిపెట్టలేదు. ఆయన ఇంకా ఉండడానికి ఒక గది, చేతి పనులు చేసుకోవడానికి ఒక గది, వంట గది, ఇంకొక గది ప్రార్థన చేసుకోవడానికి చెక్కుకున్నారు కొండలు. ఇట్లాంటి పుల్పిట్ లాగా రాయితో చెక్కుకున్నారు. అంటే ఇంత ఉంచి చుట్టూ చెక్కాల, గదంతా చెక్కాలి, ఎంత పని. కాబట్టి జీవోత్సవాల్లాగా వాళ్ళు బ్రతకలేదు. ఏం చేస్తాం తప్పుతా అన్నట్లేదు. దేవుణ్ణి ఆనందిస్తూ బ్రతికినారు. వారు రోమా సామ్రాజ్యంలో చూసినారు కదా రాజభవనాలు, స్తంభాలు ఉంటాయి పెద్దగా. చెక్కుకున్న చిన్న ఇండ్లకి స్తంభాలు అవసరం లేదు, కానీ డిజైన్ చెక్కుకున్నారు స్తంభాలలాగా రాజభవనాలు. ఒక్కొక్కడు అంటాడు చూడు, అపున్ రాజా హే, అట్లాగే బ్రతికినాడు కదా.
వాళ్ళు చచ్చిపోతే కనీసం సమాధి చేయడానికి లేదు, స్వేచ్ఛ లేదు. వాళ్ళు ఉండే ఆ స్థలాలు చెక్కి రాయి మూత టైట్ పెట్టినకి ఉంచి అక్కడ శవాలన్నీ అక్కడ. రెఫ్రిజిరేటర్ లేవు కదా అప్పుడు, కూరగాయలు పాడు కాకుండా ఇంకొంచెం. శత్రువులు వస్తే దారి తప్పడానికి చెక్కున్నారు దారులు. గుండ్రటి రాయి అడ్డం పెట్టినారు, లోపటి నుంచే తీయొచ్చినట్ట. వాళ్ళు చంపొద్దు కదా, వీళ్ళు దారి తప్పిపోయి శత్రువులు ఎక్కడో దిక్కు లేకుండా ఆకలికి చచ్చిపోవడానికి కూడా ఏర్పాట్లు చేసి కొంతమందికి ఒక చర్చి లాగా చేసుకున్నారు వాళ్ళు. హాల్ లాగా చెక్కి పుల్పిట్ ఉంచి ఉంది. గోడల మీద అంతా యేసు ప్రభు చరిత్ర, చేసిన అద్భుతాలు, చేసిన బోధలన్నీ పెయింటింగ్ చేసినారు. ఎందుకంటే పిల్లలకు నేర్పడానికంట. ఏం తక్కువ కాకుండా వాడు దేవుని కొరకు బ్రతికినాడు, వారి పిల్లల్ని దేవుని కొరకు పెంచినారు. ముఖ్యంగా సంతోషంగా ఉన్నారు కదా. వాళ్ళ భాషలో రోజు పాడినారేమో, this is the day, దేవుడు చేసినాడు ఈరోజు, ఆనందించు ఈ రోజులో అని బ్రతికినారేమో కదా. దేవునికి స్తోత్రం.